దళిత యువకులపై three town C I Ramesh, two town C I Ramulu Naik జరిపిన కిరాతక దాడి వెనక రెండు నెలల క్రితం తెనాలిలో అంబేద్కర్ విగ్రహాలను తొలగించడానికి అక్కడి మంత్రి, పౌరసరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మున్సిపాలిటీ వాళ్ళ చేత, పోలీసుల చేత తీవ్ర కృషి చేశాడు. కానీ ఆ చర్చిలో పాస్టర్లు, మహిళలు పెద్ద ఎత్తున ఎదుర్కొని అంబేద్కర్ విగ్రహం కోసం ఒక వారం రోజులు ఆందోళన చేశారు. తప్పనిసరి పరిస్థితుల్లో నాదెండ్ల మనోహర్ వచ్చి ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని కొత్తది పెడతామని హామీ ఇచ్చాడు. ఆ సందర్భంగా దళిత యువకులకు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. అది మనసులో పెట్టుకున్న నాదెండ్ల మనోహర్ ఉద్దేశపూర్వకంగా Tenali two town C I Ramulu నాయక్ని, అదేవిధంగా రమేష్ని, త్రీ టౌన్ సిఐని ఉసిగొల్పి ఇలా ముగ్గురిని కూడా కాళ్ళు రాట్లు ఉన్నాయని కానీ వాడు ఒకడు లాయరు వాళ్ళ మీద బహిరంగంగా, ఇది ఆంధ్రప్రదేశ్ భారత ఆంధ్రప్రదేశ్ తాలిబాన్ రాజ్యం కాదు, చట్టాన్ని అమలు చేసేది కోర్టులు కానీ పోలీసులు కాదు. రౌడీ షీట్ అంటే డబల్ మర్డర్లు జరిగిన వాళ్ళకి ఎవరు లేదు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో చింతమనేని ప్రభాకర్ అని అతని మీద కూడా రౌడీ షీట్ ఉంది. రౌడీ షీట్ ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేయొచ్చు, అదేమి పెద్ద ఇదేం కాదు. ఇప్పుడు మనం తెలుసు, పేదల పెన్నిది మన ముప్పారపు వీరయ్య చౌదరి హత్య కేసులో ఒక అరెస్ట్ చేశారు. పోలీసు నిబంధనల ప్రకారం వాళ్ళు ముసుగులేశారు, కానీ ముసుగులు కూడా తీయలే. అంటే రూల్స్ ప్రకారం ముసుగులేశారు. వీళ్ళు ఎవరు చూపిస్తారు ముసుగులు లేకుండా? సబరాలు నూకిన వాళ్ళని, పోకలు నూకిన వాళ్ళని, సాయిబుల్ని, ఇరుకులను చూపిస్తారు. అంతేగాని ఎస్ఎస్టీలు మటలు చేసిన వాళ్ళు చూపించరు. కనీసం వీరయ్య చౌదరి హత్య జరిగితే ముద్దాన్ని చూపించారు మీడియాకి, ముసుగులు వేసారు. అంటే ఎవరు చూడకూడదా అంటే పోలీసు నిబంధనలు. కాబట్టి అంటే ఇక్కడ పోలీసుకి కొట్టే హక్కు లేదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. మన జిల్లాలో దళితులను కొడితే రేణంగవరంలో జగన్మోహన్ రావు అనే ఎస్ఐకి రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడింది ఎస్ఎస్టీ కోర్టులో. మన జిల్లాలో ఎస్ఐని వన్ టౌన్లో అప్పుడు సిఐ సుభాష్ని వాడు ఆంజనేయ రెడ్డి అని వాడు కొట్టాడు. పార్వేట్లో కొట్టారు, ఒక ఎస్ఐని, మస్తాన్ వాళ్ళని ఎస్ఐని కొట్టారు. అంతకుముందు ఎంతమంది ఎన్నిసార్లు కొట్టారు? హైదరాబాద్ నుంచి పోలీసులు ఒక పెండింగ్ వారెంట్ మీద వస్తే రామానాయుడు అయిన వాళ్ళని, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని వస్తే హైదరాబాద్ నుంచి పోలీసులు ఇక్కడ ఇల్లు కొట్టి వీళ్ళు వాళ్ళ మీద కేసు పెట్టారు వన్ టౌన్లో. కాబట్టి పోలీసులకు కొట్టే హక్కు లేదు. అదేవిధంగా ముఖ్యంగా దళితులను కొట్టే హక్కు లేదు. ఇది మొత్తం కూడా జనసేన పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో దళితుల మీద, పల్లం మీద దాడి సాంఘిక బహిష్కరణ జరిగింది. అదేవిధంగా ఇక్కడ జనసేన ప్రాతినిధ్యం జన పవన్ కళ్యాణ్ రాజకీయ మార్గదర్శి నాదెండ్ల మనోహర్ కొత్త ఆదేశాలతో.